ప్రయత్నిస్తారు, విఫలులవుతారు. దేవుని కృపావరములు పొందిన వారి జీవిత విధానం ఎలా ఉంటుందో పౌలు వివరిస్తున్నాడు. తనను తాను ఎంచుకోదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణము ప్రకారము తాను స్వస్థబుద్ధి గలవాడవటానికి తగిన రీతిగా తనను ఎంచుకోవాలని నాకు అనుగ్రహించబడిన కృపను బట్టి మీలో ఉన్న ప్రతివానితో చెప్తున్నాను. చూచారా, తమకు ఉన్నదానికంటే ఎక్కువ ఉన్నదని తమను గురించి తామే అంచనా వేసుకునే గురిగింజల్లాంటి వారున్నారు. ఉండి లేదనుకునే వారికంటే లేక ఉన్నదనుకునేవారు ఆత్మవంచకులు. ఎవరిని గురించి వారు సరైన అంచనా వేసుకోగలగాలి. అది జ్ఞానం. ఇతరుల కంటే నీవు గొప్ప అనుకోకూడదు. ఎవరి బలహీనతలు వారు చూచుకోగలగడం గొప్ప ఆశీర్వాదం. నీవు చేయగలిగిన పని, దేవుడు నీకు అప్పగించిన పని నమ్మకంగా చేయటంలో ఎంతో ఆనందముంది. నాలుగు ఐదు వచనాలు. ఒక్క శరీరములో మనకు అనేక అవయవములున్నా ఈ అవయవములన్నిటికీ ఒక్కటే పని ఎలాగూ ఉండదో, అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకనికొకరము ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాము. క్రీస్తు శరీరమే సంఘం. ఈ ఉపమానం పౌలు మొట్టమొదటిసారి ప్రయోగిస్తున్నాడు. కొరింథీ, ఎఫెసీ, కొలసీ పత్రికల్లో ఇదే ఉపమాన భావాన్ని పౌలు ఇంకా విశదీకరిస్తాడు. సంఘము క్రీస్తు శరీరము గనుక అది ఒకే శరీరంలాగా పనిచెయ్యాలి. సంఘ సభ్యులు సంఘ శరీరంలో వివిధ అవయవాలు. సంఘములో ప్రతి ఒక్కరికి అన్ని వరాలు ఉండవు. ఒకే వరం అందరికీ ఉండదు. ఆత్మ వరాల పూర్తి జాబితా పౌలు రాయలేదు. నాలుగైదు సందర్భాలలో ప్రతిసారి మరో కొత్త వరాన్ని పేర్కొన్నాడు. ఇంకా ఎన్నో వరాలున్నాయి. పరిశుద్ధాత్మ తన చిత్త ప్రకారం ఎవరికి ఏ వరమివ్వాలో అదే ఇస్తాడు. వందల కొలది వరాలున్నాయి. సంఘ శరీరంలో ఒకరికొకరము అవయవములము. ఇది గొప్ప మర్మమే. మనకు అనుగ్రహించబడిన కృపచొప్పున వేరువేరు కృపావరములు గలవారమై ఉన్నాము గనుక ప్రవచన వరమైతే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచిద్దాము. పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించేవాడైతే బోధించటములోను, హెచ్చరించేవాడైతే హెచ్చరించటములోనూ పని కలిగి ఉందాము. వరములు అంటే కెరిస్మాటా. కెరిస్మా అంటే కృప అని అర్థం. ఉచిత వరం కృపావరం, దేవుని ఆత్మ ఇచ్చే వరం. సంఘ బిడ్డలకు ఆయా వరాలిస్తాడు పరిశుద్ధాత్మ.
క్రీస్తు శరీరములోని ప్రతి అవయవానికి ఏదో ఒక కృపావరం ఇవ్వబడి ఉంటుంది. వరాలలో వైవిధ్యం ఉంది. నాకు ఏ వరమూ లేదని ఎవ్వరూ అనడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక వరముంటుంది. ప్రతి వరము మనకివ్వబడిన కృపలో భాగమే. దేవుడు నిన్ను రక్షించినప్పుడు సంఘ శరీర అవయవాలలో నిన్ను ఒక అవయవముగా ఉంచుతాడు. నీవు ఒక అవయవముగా పనిచెయ్యాలి. నీ పని నీవు చెయ్యాలి. నీవు యంత్రానివి కాదు, మరమనిషివి కాదు, సజీవ శరీరంలో ఒక అవయవానివి. వరం వాడబడింది అంటే పరిశుద్ధాత్మ శక్తి దానిని నిర్ధారణ చేస్తుంది. ప్రతి విశ్వాసి తన వరాన్ని ప్రయోగించాలి. దాని నాణ్యతను పరీక్షించుకోవాలి. ఫలితాలను గమనించాలి. నీవు ఒక ఆశీర్వాదమై ఇతరులకు మేలు చేస్తున్నావా? నీ వరం ద్వారా సంఘానికి క్షేమాభివృద్ధి చేకూరుతున్నదా అని పరీక్షించుకోవడం ఎంతో అవసరం. లేదా నీ వరం వల్ల సంఘంలో చీలికలు వస్తున్నాయా? కనిపెట్టాలి, పసికట్టాలి. ప్రవచనం అంటే జరగబోయేది ముందుగా చెప్పేయడం కాదు. దేవుని నుండి నీకు వచ్చిన సందేశమేదైనా ప్రవచనమే. ప్రవచనము అంటే దేవుని వాక్య సందేశం. విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచించాలి. పరిమాణము అనే మాట గణిత శాస్త్రానికి సంబంధించింది. నీ విశ్వాస పరిమాణానికి ఈ వరం సరిపోవాలి. వరానికి సరిపోయేట్లు, పొందిక ఉండేట్లు పరిశుద్ధాత్మ శక్తి నీకివ్వబడుతుంది. పరిచర్య అంటే సేవ. ఇతరులకు ఉపచారం చెయ్యాలి. ఇది ప్రయోగాత్మకమైన సేవావరం. సంఘంలో ఇది ఏ చిన్న పనైనా కావచ్చు, పెద్ద పని అయి ఉండవచ్చు. వివిధ రకాల పరిచర్యలుంటాయి. కొందరు మాట్లాడలేరు, బోధించలేరు గాని సేవ చేయగలరు. వంట చేయడం మొదలుకొని జనానికి వారి అక్కరల్లో తోడ్పడడం వరకు అన్ని పరిచర్యలే. పరిచర్యలు, సపర్యలు, ఉపచారములు ఇది ఒక కృపావరమని గుర్తించాలి. హెచ్చరిక అంటే ఆదరణ. దుఃఖంలో సంతాపంలో ఉన్నవారికి ఆదరణ కలిగించడం మరో కృపావరం. పంచిపెట్టేవాడు శుద్ధ మనస్సుతో, పై విచారణ చేసేవాడు జాగ్రత్తతో, కరుణించేవాడు సంతోషముతో పని జరిగించాలి. తనకున్న దానిని ఇతరులతో పంచుకోవడం ఒక కృపావరమే. నీవు బాగా సంపాదించగలవు, ఆ వరం నీకుంది. వ్యాపారంలో కొందరు బాగా రాణిస్తారు, అది ఒక వరమే. పై విచారణ, పరిపాలన ఈ వరమున్నవారు బహు అప్రమత్తంగా ఉండాలి. ఇది నాయకత్వపు వరం. సంఘములో ప్రతిదీ మర్యాదగా క్రమంగా జరిగేట్లు చూడాలి. అజమాయిషీ, కరుణించేవాడు అంటే కనికర కార్యములు చేసేవాడు. ఇది కృపావరం. రోగులను, ఇబ్బందిలో ఉన్నవారిని పరామర్శించి వారిని బలపరిచే కృపావరం ఎంతో అవసరమైంది, ప్రయోజనకరమైనది.
సంఘములో సాటి సోదరీ సోదరులను ప్రేమించాలి. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండాలి. చెడ్డదానిని అసహ్యించుకోండి, మంచిదాన్ని హత్తుకొని ఉండండి. సహోదర ప్రేమ విషయంలో ఒకనియందొకడు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకనినొకడు గొప్పగా ఎంచండి. వేషధారణ ప్రేమలు మానేయండి. ఎదట ఒకటి, ఆ మీదట మరొకటి మాట్లాడకండి. సత్యం కోసం, న్యాయం కోసం నిలవబడాలి. మంచిదేదో దాన్నే అంటిపెట్టుకుని ఉండండి. మంచివాటితో సంబంధం పెట్టుకోవాలి, చెడ్డవాటికి దూరంగా ఉండాలి. ఆసక్తి అధికమవుతూ ఉండాలి. ఆత్మయందు తీవ్రత కలిగి ప్రభువును ప్రేమించాలి. ఇవన్నీ రూపాంతర క్రైస్తవుల లక్షణాలు. రేపు పరలోకంలో నిత్యత్వంలో ఉండాల్సిన మనం ఇక్కడ ఈ కొద్ది కాలం ప్రేమతో కలిసి ఉండలేమా? ఎందుకు ఉండలేము? ప్రియశ్రోత, నీవు రక్షించబడ్డావా? నీవు దేవునికి సజీవ యాగమైపోతున్నావా? దైవాశీస్సులు, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.